నెల 30 నుంచి రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ చేస్తామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఉగాది సందర్భంగా ఈ కార్యక్రమాన్ని హుజూర్ నగర్ లో సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని చెప్పారు. తెలంగాణలో 84% మందికి సన్నబియ్యం అందుతాయని, ఏప్రిల్ నుంచి రేషన్ కార్డు ఉన్న ఒక్కో లబ్ధిదారుడికి 6 కిలోల సన్నబియ్యం పంపిణీ చేస్తామన్నారు. సన్నబియ్యం పంపిణీతో చరిత్ర సృష్టించబోతున్నామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
ఈ 30 తారీఖు నుంచి మంచి క్వాలిటీ ఫైన్ రైస్ తెలంగాణ జనాభాలో 84%కి, 84% ఆఫ్ పాపులేషన్కి ప్రతి రేషన్ కార్డులో లబ్ధిదారుకి, బెనిఫిషరీకి 6 కిలోల ఫైన్ రైస్ ఉచితంగా ఇవ్వబోతున్నాము. ఇది దేశంలోనే ఒక విప్లవాత్మక మార్పు, ఒక ముందడుగు. ఫుడ్ సెక్యూరిటీ కోసం, ఆహార భద్రత కోసం తీసుకుంటున్న గొప్ప నిర్ణయం, ఒక గొప్ప స్టెప్ ఫార్వర్డ్.